అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా నాకు ఉద్విగ్నభరితమైనటువంటి క్షణాలు ఇవి. ఎందుకంటే ఉద్యోగ విరమణ అని ఒక కార్యక్రమాన్ని నా కోసంగా మిత్రులంతా కూడా కలిసి, ముఖ్యంగా DSC 98 MTS teachers ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించటం. యాక్చువల్గా అయితే ఉపాధ్యాయుడికి పదవి విరమణ ఉండదు. ఎందుకంటే రిటైర్ అయినా టీచర్ అనే అంటారు, రిటైర్ కాకపోయినా టీచర్ అనే అంటారు. అలాగే నేను గత 30 ఏళ్ళ నుంచి విజయవాడ నగరంలో శారదా రామకృష్ణ విద్యాలయాన్ని నడిపిస్తూ ఈ యొక్క DSC 98 ఉద్యోగాల కోసం అనేక మందితో పోరాడాం. ఆ పోరాటాల్లో ఈ ఉద్యోగాలు సాధించి ఈరోజు 4500 మంది ఆంధ్రప్రదేశ్లో ఈ ఉద్యోగం చేసుకుంటూ కాస్త సుఖంగా ఉంటూ ఉన్నారు. దానికి ఆనందంగా ఉంది. అలాగే దీనికి ఇంకా సమస్యలు బోల్డ్ ఉన్నాయి. వీళ్ళని పర్మనెంట్ చేయాలని కోరడం, అలాగే రిటైర్ అయినటువంటి వాళ్ళందరికీ పెన్షన్, సామాజిక భద్రత కల్పించడం. వీళ్ళు ఎటు కాకుండా అయిపోయారు. వాళ్ళకి సామాజిక భద్రత 60 ఏళ్ళు వచ్చాయని పెన్షన్ ఇవ్వదు ప్రభుత్వం, ఏమంటే ప్రభుత్వ ఉద్యోగం చేశారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఆధారం లేకుండా అనేక కష్టాలు పడుతూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం కూడా దీని మీద మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, అప్పీల్ చేస్తూ ఉన్నాం. ఈ రిటైర్ అయినటువంటి వాళ్ళందరికీ కూడా సామాజిక పెన్షన్ ఇవ్వాలి సామాజిక భద్రత కోసం. అలాగే మిగతా వాళ్ళందరికీ కూడా పర్మనెంట్ చేయాలని కూడా కోరుకుంటూ ఉన్నాం. అయితే ఒక ఉపాధ్యాయుడిగా నేను కొన్ని వేల మంది విద్యార్థులకి విద్యాబోధన చేస్తుంటాను. అందులో ఎంతోమంది ఉన్నత స్థాయి శిఖరాల్లో, ఉదాహరణకి ఈరోజే ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా నా విద్యార్థిని DSC 25లో కృష్ణా జిల్లాలో, ఉమ్మడి కృష్ణా జిల్లాలో సెలెక్ట్ అయ్యి నా స్టూడెంట్గా ఈరోజు ఈ యొక్క నియామక పత్రాన్ని అందుకోవటం నాకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. అలాగే విదేశాల్లో అయితే లెక్కకు మించి నా విద్యార్థులు ఉన్నారు. అలాగే లీగల్ సెల్ కానీ, పోలీస్ కానీ, ఇలా అనేక రకాలైనటువంటి సర్వీసెస్లో ఉంటూ వాళ్ళందరూ కూడా అత్యుత్తమమైనటువంటి బాధ్యత కలిగిన పౌరులుగా మేము తీర్చిదిద్దగలిగాం. అలాగే ఒక సేవలు, అనేక రకాలైనటువంటి సేవలు ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకి భాషా చైతన్యం, గత 15 సంవత్సరాల క్రితం తెలుగు భాష అంతరించిపోతుందని మనం భావిస్తున్న తరుణంలో ఈరోజు ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి భాషోత్తములు, భాష కోసమే తమ ఊపిరి శ్వాస అనుకుంటూ ఉన్నటువంటి ప్రపంచ రచయితల సంఘం అధ్యక్షులు గుత్తికొండ సుబ్బారావు గారు కానీ, అలాగే శతాధిక గ్రంథకర్త, ఒక స్ఫూర్తి, ఆయన నిలబడితే స్ఫూర్తి, నడిస్తే స్ఫూర్తి, డాక్టర్ జీవి పూర్ణచంద్ గారు కానీ ఈరోజు వచ్చి వాళ్ళందరి సహకారంతో, వాళ్ళందరి నాయకత్వంలో, వాళ్ళ అడుగుజాడల్లో మేము తెలుగు భాషకి దాన్ని పునర్జీవనం చేయటం కోసం అనేక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం నాకు కలగటం, నాకు కలిగించటం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. అలాగే సేవా సంస్థలు, భారత వికాస్ పరిషత్ కానివ్వండి, లయన్స్ క్లబ్ కానివ్వండి, వాకర్స్, అనేక రకాలైనటువంటి సేవలు చేయటం. అలాగే పుష్కరాలు వచ్చినప్పుడు వచ్చేటటువంటి యాత్రికులకి ఈ ఆహారం అందించటం. అలాగే మొన్న కరోనా టైంలో అయితే నిర్ద్వందంగా నిర్దయగా ప్రైవేటు విద్యా సంస్థల ఉపాధ్యాయుల్ని తీసేసాయి. అలాంటి వాళ్ళందరినీ కూడా మేము ఒక చోట చేర్చి చిన్నగా వాళ్ళందరికీ కూడా దాదాపు 16 నెలల పాటు ప్రతి నెల కొంత గ్రాసాన్ని అందించాం, కొంత గ్రాసరీస్ని అందించాం. అలాగే మందులు, కరోనాలో హౌస్ అరెస్ట్ అయినటువంటి వాళ్ళని సోషల్ ఆర్గనైజేషన్స్ ద్వారా వాళ్ళ ఇళ్ళకి భోజనాలు పంపించాం, వండి ఎవ్వరు చేరని ప్రదేశాలకు కూడా పెంచారు. అలాగే మొన్న బుడమేరు వరదల్లో అయితే మాకు అదొక అదృష్టంగా భావించాం మేము. అనేక మంది అన్నార్థులకి, నిరాశ్రయులకి మేము అందించాం సేవలు. వాళ్ళకి బట్టలు ఇవ్వటం కానీ, భోజనాలు పెట్టడం కానీ, లేదా నెలకి సరిపడా అత్యుత్తమైనటువంటి గ్రోసరీస్ ఇవ్వటం కానీ, ఇవన్నీ అందించడం. ఈ యొక్క నాకు అవన్నీ ఏంటంటే చెప్పుకుంటే ఒక ఉద్విగ్నభరితమైనటువంటి ఈ క్షణాలు ఇవి. ఈ యొక్క నాకు ఉద్యోగ విరమణ లేదు అని అందరు చెప్పారు. నేను ఒక కాన్వెంట్ నడుపుతూ ఉన్నాను కాబట్టి దాంట్లో ఆ పిల్లల్ని ఇంకా బాగా తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి మా డాక్టర్ సీను గారు అయితే మాకు ప్రతి క్షణం స్ఫూర్తినిస్తూ ఉంటారు, ముందుకు నడిపిస్తూ ఉంటారు. అలాంటి సార్ గారికి, అలాగే గుత్తికొండ సుబ్బారావు గారికి, డాక్టర్ పూర్ణచంద్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి DSC 98 MTS Jyotirmay గారికి, దాక్షాయణి గారికి, అనురాధ గారికి, కోటేశ్వరరావు గారికి, చలపతి గారికి, అలాగే పేరు పేరున ప్రతి ఒక్కరికి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రామాంజనేయ శర్మ కానీ, కావలి నుంచి ప్రసాద్ గారు కానీ, నెల్లూరు నుంచి మా టీం అంతా రాఘవేంద్ర నాయకత్వంలో రావడం, అలాగే ఈస్ట్ గోదావరి నుంచి కేశవరావు గారు, మిత్రులు అనేక మంది, ఎంతమంది అభినందనలు తెలియజేశారు. ఎంతోమంది టీచర్స్, వీళ్ళందరికీ కూడా నేను నమస్కారం తెలియజేస్తూ ఉన్నాను, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక ముందు కూడా నేను ఏది నిర్దేశించుకున్నానో ఆ సజావైనటువంటి బాటలో నడిచి ముందుకు తీసుకెళ్తానని తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
అవతారస్య సర్వకర్మస్వరూపిణ అవతార వరిష్ఠాయ శ్రీరామకృష్ణాయ తే నమః. పవిత్రం చరితం యస్య నమః శ్రీయతిరాజాయ వివేక.